RajaSaab Movie Review పక్కా పైసా వసూలు ఎంటర్టైనర్. డార్లింగ్ ప్రభాస్ లాంటి స్టార్ హీరో నుంచి ప్రేక్షకులు ఆశించే అన్ని ఎలిమెంట్స్ను ఒకే ఫ్రేమ్లో అందించే సినిమా The RajaSaab. మొదట సరదాగా, చార్మింగ్గా సాగిన కథ ఒక్కసారిగా భయానకమైన అతీంద్రియ ప్రపంచంలోకి మలుపు తిరిగి చివరికి మాస్ ఆడియన్స్ను ఉర్రూ తొలగించే క్లైమాక్స్తో ముగుస్తుంది. సాధారణంగా కమర్షియల్ ఎంటర్టైనర్లతో గుర్తింపు పొందిన దర్శకుడు మారుతి ఈసారి హారర్ బ్యాక్డ్రాప్ని ఎంచుకొని పెద్ద రిస్క్ చేశాడు. కానీ ఆ రిస్క్ పూర్తిగా వర్క్ అయింది. Romance, comedy, horror, fantasy, mass action అన్ని సమతూకంగా మిక్స్ చేసి అన్ని వర్గాల ప్రేక్షకుల్ని టార్గెట్ చేసేలా సినిమాను తీర్చిదిద్దాడు. పర్ఫార్మెన్సెస్ చూస్తే ప్రభాస్ ఈ సినిమాలో రెండు షేడ్స్లో అదరగొట్టాడు. అతని స్వాగ్, స్క్రీన్ ప్రెజెన్సు సినిమాకు మెయిన్ స్ట్రెంగ్త్. ఇక తొలిసారి ప్రభాస్తో స్క్రీన్ షేర్ చేసుకున్న సంజయ్ దత్ అసలైన సర్ప్రైజ్ ప్యాకేజ్. ఇద్దరి మధ్య వచ్చే ఫేస్ ఆఫ్ సీన్స్ థియేటర్లలో ఖచ్చితంగా చప్పట్ల వర్షం కురిపిస్తాయి. సపోర్టింగ్ కాస్ట్గా బొమన్ ఇరానీ, నిధి అగర్వాల్, మాళవికా మోహనన్, రిద్ధి కుమార్, జరీనా వహాబ్ తమ పాత్రలకు న్యాయం చేశారు. ఫస్ట్ హాఫ్ గ్రిప్పింగ్, ఫన్తో పాటు కథకు బలమైన సెటప్. ఎంటర్టైన్మెంట్ లోపం ఎక్కడా కనిపించదు. Second half full mass mode. మధ్యలో కొన్ని స్లో మొమెంట్స్ ఉన్నా ఓవరాల్ మొమెంటం మాత్రం తగ్గదు. క్లైమాక్స్ సినిమా యూఎస్పీ. చివరి ముప్పై నిమిషాలు సినిమాకు highlight. Powerful action, emotional high, ప్రేక్షకులను సీట్లకు అతుక్కుపోయేలా చేసే సీన్స్, ఇదే The RajaSaab అసలైన గెలుపు. నా రేటింగ్ ఫోర్ స్టార్స్. The RajaSaab ఒక కంప్లీట్ కమర్షియల్ ప్యాకేజ్. మాస్ ఆడియన్స్కే కాదు, హారర్ అండ్ ఫ్యాంటసీ ఇష్టపడేవారికి కూడా పండగే. అన్ని భాషల్లో విస్తృత ప్రేక్షకులను ఆకట్టుకునే స్థాయి సినిమా ఇది. ఫైనల్గా థియేటర్లో మిస్ కాకూడని, ఖచ్చితంగా పైసా వసూలు ఎంటర్టైనర్ The RajaSaab.